వ్యక్తిగత పరిశుభ్రతను ప్రతి ఒక్కరూ అలవర్చుకోవాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ అన్నారు. బుధవారం తిరుపతి జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో విజయవాహిని చారిటబుల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గ్లోబల్ హ్యాండ్ వాషింగ్ డే కార్యక్రమానికి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor Balakrishna Naik, ICDS PD Vasanthabai, Vijayavahini charitable trust వారితో కలిసి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుందని, సంపూర్ణ ఆరోగ్యం కోసం చేతులు పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన అవసరం ఉందని తెలిపారు. చేతులు శుభ్రంగా లేకపోతే దానికి ఉండే క్రిములు, బ్యాక్టీరియా, వైరస్లు మనం తీసుకునే ఆహారం ద్వారా మన శరీరంలోకి వెళ్లడం జరుగుతుందని, తద్వారా తీవ్ర అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉందని హెచ్చరించారు. అంగన్వాడీ టీచర్లు,ANMలు విద్యార్థులకు భోజనానికి ముందు ప్రతిసారి ఎలా చేతులు శుభ్రం చేసుకోవాలి అనే విషయాలపై అవగాహన కల్పించాలని తెలిపారు. రోజు దినచర్యగా ఉండేలా చూసుకోవాలని తెలిపారు. చేతుల శుభ్రత ప్రాముఖ్యత తెలపడం కోసం ప్రతి సంవత్సరం అక్టోబర్ 15వ తేదీన గ్లోబల్ హ్యాండ్ వాషింగ్ డేగా జరుపుకుంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో చేతులు ఎలా శుభ్రం చేసుకోవాలి గూర్చి డెమో నిర్వహించారు. అనంతరం హ్యాండ్ వాషింగ్ డే పోస్టర్లను జిల్లా కలెక్టర్ విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో ANMలు, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
రెండు, కట్ చేసుకున్నప్పటికి కూడా స్పేస్ ఖచ్చితంగా ఉంటుంది. ఓకే, నెయిల్కి నెయిల్ బెడ్కి నెయిల్ బెడ్ అంటే తెలుసా? చిగుర్లు, దాని లోపల అన్ని క్రిములన్నీ ఉంటాయి. క్రిములు అంటే మీరు అందరికీ ఒక ఇదేమంటే అన్ని నల్లగానే ఉంటాయి అనుకుంటారు క్రిములు. అట్లా ఏం కాదు, అంటే కనపడతాయి కదా చూసినామంటే అనుకుంటాం, కాదు, చాలా లోపల అంతా కూడా ఇరుక్కుపోయి ఉంటాయి, మనకి తెలియకుండా. ఎక్కువగా కూడా ఏదైతే మనం మొన్న డీవార్మింగ్ చేసారు అందరూ, అది మెయిన్ వేళ్ళల్లోనే గోర్లోనే ఉంటుంది వాటి గుడ్లు అవన్నీ. అంటే ఈ భాషలో మీరు చెప్పాలి పిల్లలకి. ఇట్లాగా అన్ని క్రిమి కీటకాలన్నీ కూడా గోర్ల చిగురులోనే ఉంటాయి. ఆ నెక్స్ట్ అమ్మ గోర్లు ఇట్లా ఇట్లా అనాలి. అరిచేతులు, తడి చేతులు క్లీన్ అవుతాయి, ఈ పార్ట్ కూడా క్లీన్ అవుతుంది. ఎక్కువగా మడతలు ఉంటాయి కదా ఇక్కడ, అవి క్లీన్ అవుతాయి. మినిమం చేసి ఖచ్చితంగా కూడా అన్ని ఏ పార్ట్కి ఆ పార్ట్కి మీరు ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే పిల్లలకి అదొక యాక్టివిటీ కింద స్కూల్స్లో, అంగన్వాడీస్లో, అదేవిధంగా స్కూల్లో తినే ముందు చెప్పినట్టయితే వాళ్ళు దాన్ని అంటే ఒక యాక్టివిటీ కింద చేసుకొని చేస్తారు. That is activity అన్నమాట. సో తినే ముందు కూడా ఆర్ ఎల్స్ ఎనీ అదర్ యాక్టివిటీ చేసిన తర్వాత ఏదైనా గార్డెనింగ్ చేసిన తర్వాత మళ్ళీ కానీ ఓన్లీ తినే ముందని కాకుండా ప్రతిసారి కూడా చేయాలి. ఈ చిన్న ప్రాక్టీసెస్ హ్యాండ్ వాషింగ్ వల్ల ఎన్నో ఉపయోగాలు. Prevention is better than cure అని ప్రతిసారి మనం చెప్తాం. ఓకే, సో ఎన్నో జబ్బులు రాకుండా ఈ చిన్న హ్యాండ్ వాషింగ్ టెక్నిక్ అనేది వెరీ వెరీ క్రిటికల్, ఇంపార్టెంట్. మీరు అందరూ కూడా ఫీల్డ్లో పిల్లలకి అంగన్వాడీలో నేర్పిస్తే స్కూల్లో అలవాటు చేసుకుంటారు. ఓకే, నేను యాజ్ డాక్టర్ కాబట్టి నాకు I still అంటే నేను మినిమం 15 సెకండ్లు 20 సెకండ్లు చేసుకో అలవాటు అయిపోయింది, అలా చేస్తూ వచ్చాను. సో మీరు కూడా ఇప్పుడు డాక్టర్ సర్జరీ చేసే ముందు చేసుకుంటారు, ఒక 20 నిమిషాలు చేసుకుంటారు. ఓకే, మొత్తం చేతులు గీళ్ళు కాళ్ళు మొత్తం అంతా చేసుకొని వెళ్తారు. అంత నీట్గా చేసుకుంటే ఎటువంటి ఇప్పుడు కోవిడ్ టైంలో మీరు అందరూ అబ్జర్వ్ చేసి ఉంటారు, తెగ భయపడిపోయి అందరూ రుద్దించేయండి రుద్దిసారి 10 సార్లు రుద్దారు. ఓకే, అప్పుడు అబ్జర్వ్ చేస్తే చాలా వరకు మనకి మిగతా ఇన్ఫెక్షన్స్ కూడా తగ్గిపోయినాయి. కోవిడ్ టైంలో కోవిడ్ తప్ప మిగతా ఇన్ఫెక్షన్స్ అన్నీ తగ్గిపోయినాయి. ఎందుకంటే అందరూ మాస్క్, హ్యాండ్ వాష్, ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో sanitizer, hand wash. But somehow sanitizer కొంచెం మనం దూరంగా పిల్లలకి మళ్ళీ ఇతరత్ర ఇబ్బందులు ఉంటాయి కాబట్టి దూరం. So hand wash is safe, soap is also safe. So మీ అన్నీ ప్రమోట్ చేయాలి. మంచి దీన్ని ఒక యాక్టివిటీ లాగా పిల్లలు అందరూ చేపిస్తే చక్కగా అందరూ సంతోషంగా రోజుకి 3-4 సార్లు దీంట్లో పార్టిసిపేట్ చేస్తారు. చాలా జబ్బులన్నిటి కూడా దూరంగా ఉంటారు. అర్థమైంది కదా? ఓకే.